నిజంగా అది అయిపోయింది. అదేవిధంగా ఇంకొకటి విద్యాపరంగా చెప్తా, అదొక 2 నిమిషాలు చెప్పి నేను ఉపన్యాసం ముగిస్తా. విద్య ఉంటేనే మనం అన్ని రకాలుగా డెవలప్మెంట్ అవుతాం. ఏమైతుంది ఎడ్యుకేషన్? ఆ రోజులు నేనంతా కూడా చదివింది ఆశ్రమ పాఠశాలలోనే. ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే కారణం విద్య తప్ప ఇంకేది కాదు కాదు. కానీ ఈరోజు విద్యాపరంగా ఎవరు అన్యాయం చేస్తున్నారు మన పిల్లలకి? ఈరోజు అదే మనమే ఆత్మవిమర్శన చేసుకోవాలి. అదేవిధంగా మన పిల్లల్ని బడికి పంపించే విషయం నేను రాత్రి కూడా కొంత డిస్కషన్ వచ్చింది. ఆశ్రమ పాఠశాలకి గురుకులానికి డిఫరెన్స్ ఏంటిది? ఆశ్రమ పాఠశాలలో ఉపాధ్యాయులేమో నాన్ ట్రైబల్స్ వీళ్ళ వాళ్ళందరూ ఉంటారు. ఆశ్రమ పాఠశాలలో ఏమో టీచర్స్ అందరూ ఓన్లీ ట్రైబల్స్, లంబాడా అండ్ కోడ్స్ మన వాళ్ళే ఉంటారు. ఈరోజు మన పిల్లల్ని మన చదువు రాకుండా చేసేటోళ్ళు ఎవరైనా భాగస్వాములు అయితే దాంట్లో లోపాలు ఏంటిది మనమే ఆత్మవిమర్శన చేసుకోవాలి. అదేవిధంగా విద్యార్థుల్ని చాలా మంది చదువుకునే క్రమంలో ఈరోజు చాలా మంది బయటికి వస్తున్నారు. బయటికి వచ్చే క్రమంలో ఇంటర్ గ్యాప్, డిగ్రీ గ్యాప్, దాని తర్వాత ఎవరు కూడా వెళ్తలేరు. అదేవిధంగా పోయినసారి సక్కు సార్ మేమిద్దరం కలిసి కొమ్రభీం స్టడీ సర్కిల్ ద్వారా మన పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్ బాగా అందాలని ఆసిఫాబాద్లో కొమ్రభీం స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఆదిలాబాద్లో బీచ్ స్టడీ సర్కిల్ అక్కడ ఏర్పాటు చేద్దామని దివ్య మేడం తోటి మాట్లాడి ఒక 12 లక్షల డబ్బులు నేనే స్వయంగా తీసుకొచ్చి ఐటీడీపీఓ గారికి ఇవ్వడం అనేది జరిగింది. ఆదిలాబాద్లో ఏర్పాటు చేద్దామని. మన పిల్లల్ని చదివిద్దామంటే అందరు సెల్ ఫోన్లకు బానిస అయిపోయినారు. ఎవరు ఇప్పటికీ చెప్తున్నా, ఎంతమంది పీజీలు చేస్తారో చెప్పండి, మెటీరియల్ ఇప్పించే బాధ్యత నాది. ఎంతమంది పీజీలు చేస్తారు సీరియస్ గా చెప్తున్నా. ఈరోజు ఉస్మానియా వెళ్తే ఒక్కోడు మనోడు ఉండడు, కాకతీయ వెళ్తే ఒక్కోడు మనోడు ఉండడు, సతమైన యూనివర్సిటీలో ఒక్కోడు మనోడు ఉండడు, కేబిఎస్ లో ఆదిలాబాద్ లో ఎక్కడ ఆసిఫాబాద్ పెడదామంటే ఒక్కడు రాడు. ఏం చేద్దాం చెప్పండి? చదువు కోసం ఎన్నైనా డబ్బులు ఖర్చు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చదివే వాళ్ళు ఎంతమంది అవుతారో మీరు బయటికి రండి. వట్టిగా పేపర్ రూపంలో మాకు స్టడీ సర్కిల్ కావాలి ఇవ్వడం కాదు. ఈరోజు పిల్లల్ని కూడా మోటివేట్ చేయేటట్టు రావాలి. ఈరోజు చదువుకునే పిల్లలు ఎవరు కూడా చదువు విషయాల్లో ముందుకు రావడం లేదు. కేవలం చాలా మంది గురుకులం చదివిన విద్యార్థులే ఈరోజు ఎంబీబీఎస్ కావచ్చు, ఇతర కోర్సులు వెళ్తున్నారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి సోదరులారా, నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈరోజు పిల్లలందరినీ బడి పంపించండి. ఈరోజు కొన్ని మనం మాట్లాడితే మన ఆశ్రమ పాఠశాలలో మన టీచర్లే నాలుగు డబ్బులు మించడానికి వాళ్ళని సాటర్డే వస్తే పోరమని రేపు మండే రోజు వచ్చామని పిల్లల్ని బడి నుంచి పంపిస్తున్నారు. ఇది ఎక్కడిది? వార్డెన్ అటెండెన్స్ ఒకటి ఉంటుంది, హెడ్ మాస్టర్ అటెండెన్స్ ఒకటి ఉంటుంది. ఇది ఒకవేళ నాకు ఎక్కడైనా ఎంక్వైరీలో చేస్తే మాత్రం తప్పకుండా రిమూవ్ ఫర్ సర్వీస్ చేయిస్తా. దీనిలో మాత్రం నేను కాంప్రమైజ్ కాను. పిఓ మేడం కూడా అదే చెప్పడం అనేది జరిగింది.
పిల్లల డబ్బులు తినుకుని పిల్లల్ని బడికాడ ఉండేటోళ్ళని ఇళ్ళకు పంపించి మరి డబ్బులు మిక్కించడానికి ఎవడైనా అట్లాంటి ప్రయత్నం ఎవడైనా చేస్తే తప్పకుండా రిమూవ్ ఫర్ సర్వీస్ అవుతారు, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీలో మార్పు రావాలి, మారాలి. ఈరోజు మన పిల్లలకి మనం చదువు చెప్పకపోతే భవిష్యత్ అనేది అంధకారం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులు ఎంతమంది అవుతున్నారో అందరినీ నేను తప్పు పట్టడం లేదు, అందరిలో కొందరు ఎట్లాంటి వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చదువుకునే పిల్లలు మన పిల్లలు, ప్రభుత్వాలు అన్ని రకాల వస్తువులు కనిపిస్తాయి, వాళ్ళకి ఏదైతే న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి, రక్తహీనతతో బాధపడుతున్నారు, మన ప్రాంతం అంతా కూడా ఎనీమియాతో బాధపడుతున్నారు, చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రుల దగ్గర ఉండే పిల్లలు ఉపాధ్యాయులు ఆ ప్రాంత టీచర్లు నమ్ముకొని మన దగ్గర ఈరోజు ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, వాళ్ళ నుంచి చదువుకుంటున్నారు చిన్న చిన్న పిల్లలు. మరి అట్లాంటి పిల్లలకి మనం న్యాయం చేద్దాం. ఈరోజు ఏ అవసరాలు ఉన్నా తప్పకుండా ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఏవైనా సరే మా దృష్టికి తీసుకురండి. ఆ యొక్క విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా సమస్యలు పరిష్కరించే విధంగా చేస్తామని తెలియజేస్తూ, ఏదేమైనా సరే అన్ని వేళలా మీకు 24 గంటలు అందుబాటులో ఉంటా. నేను ఇప్పటికీ రాత్రి 1 గంట వరకు కూడా నా దగ్గర ప్రజలు ఉంటారు. కాబట్టి నేను ఎవరిని కూడా బయటికి పంపించే వ్యక్తిని కాదు. మీరు నాకు సేవ చేసే అవకాశం కల్పించారు. ఎన్ని వేళలా నేను మరణించేంత వరకు కూడా బతుకున్నంత కాలం మీ అందరికీ సేవ చేస్తూనే ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకున్న ధన్యవాదాలు మిత్రులారా.